Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ egg dum biryani అనమాట. ఈ బిర్యానీ ఒకసారి మీ ఇంట్లో కూడా రెస్టారెంట్ స్టైల్లో చేయండి. పిల్లలు అలాగే పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఎగ్ అనేది ఇష్టం లేని వాళ్ళే ఉండరు. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా కూడా egg dum biryani ట్రై చేసి చూడండి. ఇందులో egg dum biryani స్పెషల్ ఏంటంటే మనం ఎక్స్ట్రా గ్రేవీ చేయాల్సిన అవసరం లేదు. మనం చేసిన గ్రేవీ మొత్తం సరిపోతుందన్నమాట. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా నేనైతే హాఫ్ కేజీ రైస్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ రైస్ని 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని తర్వాత మనం నానబెట్టుకోవాలి. ఒక 20 నిమిషాలు నానబెట్టుకుంటే మనం ఉడికించేటప్పుడు చాలా సులభంగా ఉడికించవచ్చు అనమాట. ఈ విధంగా కడిగేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు నేనైతే ఒక 6 నుంచి 7 గుడ్లు అయితే తీసుకొని ఈ విధంగా అయితే ఉడికించుకుంటున్నాను అనమాట. ఒక 15 నుంచి 20 నిమిషాల తర్వాత ఈ ఎగ్స్ అయితే సాఫ్ట్గా అయితే ఉడుకుతుంది. ఇలా సాఫ్ట్గా ఉడకాలంటే మీరైతే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎగ్స్ ఇలా ఉడికేసిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు కారం వేసుకొని అలాగే ఎగ్స్కి ఘాటు పెట్టేసుకొని ముందుగానే ఉంచేసుకుందాము. అలాగే ఈ విధంగా అయితే కొంచెం కారం ఉప్పు వేసుకొని కలిపేసుకొని ఆ తర్వాత ఆయిల్లోకి ఫ్రై చేయాల్సి ఉంటుందన్నమాట. అప్పుడే వేసుకుంటే మనకు కొంచెం ఆయిల్లో వేసుకుంటే కారం అనేది మాడిపోతుంది. కాబట్టి నేనైతే ఇప్పుడే ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ రెడీ అయిపోయిన తర్వాత మనం రైస్ని అయితే ఉడికించుకుందాము. ఇందుకోసం నేనైతే హాఫ్ కేజీ రైస్కి అయితే కేజీకి సరిపడంత నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఇందులో కొంచెం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని పెట్టేసుకొని అలాగే కొంచెం ఆయిల్ కూడా పెట్టేసుకోండి. ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత సాల్ట్ కూడా పెట్టేసుకోండి. సాల్ట్ పెట్టేసుకున్నప్పుడు అయితే మరి కొంచెం ఎక్కువనే పెట్టేసుకోండి. అలా ఎలా పెట్టుకోవాలో తెలియకపోతే కొంచెం వాటర్ని అయితే టేస్ట్ చేసి చూడండి. కొంచెం ఎక్కువ సాల్ట్ అనిపించినట్టయితే ఇప్పుడు మనం పెట్టుకున్న ఎసరైతే వచ్చేస్తుంది. ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ని అయితే పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. నేనైతే టైం వేస్ట్ చేసుకోకుండా పక్కన అయితే ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఈ విధంగా అయితే చేసుకోండి. రైస్ అయితే ఒక 80 నుంచి 90% వచ్చేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇప్పుడు మనం పక్కనే ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఎగ్స్ని అయితే మనం ఈ విధంగా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్ కూడా భలే టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్కి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం నెక్స్ట్ అయితే రైస్ని అయితే చూద్దాం అనమాట. ఈ విధంగా రైస్ ఉడికిన తర్వాత 80 నుంచి 90% ఉడికిన తర్వాత మనం అందులో ఉన్న నీళ్ళని అయితే పక్కన అయితే తీసేసుకుందాం. ఇలాంటి జల్లి లాంటి గిన్నెలో అయితే తీసేసుకోండి. ఇప్పుడు మనం ఆనియన్స్ ముందుగానే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు పెట్టేసుకొని గోల్డెన్ ఫ్లవర్ వచ్చేంత వరకు అయితే మనం డీప్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం అలాగే మసాలాలు కూడా యాడ్ చేసుకుందాము. మసాలాలు యాడ్ చేసేసుకున్న తర్వాత మనం కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. గరం మసాలా అలాగే ధనియాల పొడి అవన్నీ వేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేనైతే కొంచెం ఒక కప్పు పెరుగు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలాంటి ఒక కప్పులో పెరుగు అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకోవడం తర్వాత మనకు పెరుగు అలాగే వేసుకున్న ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్దాము. ఇప్పుడైతే ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అయితే పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం మసాలాలు తయారు చేసుకున్నాం కదా ఎగ్, అదైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం రైస్ని అయితే దమ్ చేసుకుందాము. ఇలా ఫస్ట్ ఇలాంటి ప్యాన్లో అయితే దమ్ చేసుకోండి, అయితే కింద మాడకుండా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా దమ్ చేసుకున్న తర్వాత మనమైతే ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలు ఇందులో పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఇంకో లేయర్ మనం రైస్ అయితే పెట్టేసుకుందాము. పెట్టేసుకొని పైన అయితే మనం కొద్దిగా ముందుగానే డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా కూడా పెట్టేసుకొని, నేనైతే ఫుడ్ కలర్ పెట్టట్లేదు, మీకు ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే ఇప్పుడు ఒక క్లాత్ని తడుపుకొని ఈ విధంగా అయితే కప్పేసుకోండి. ఇలా కప్పేసుకోవడం వలన మనకు దమ్ చేసినప్పుడు స్మెల్ అయితే బయటికి రాదనమాట. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి ఫ్రెండ్స్.